స్నేహితులారా, కాసేపాగండి, ఎందుకంటే ఈరోజు యూనివర్స్ సందేశం మీకోసం అత్యంత ప్రత్యేకమైంది. ఎప్పుడైనా అనిపించిందా, ఎవరో మిమ్మల్ని చూస్తున్నారు కానీ కళ్ళు దాచేస్తారు? మీ పేరు వింటూనే లోపల గుండెలో చిన్నగా నవ్వేస్తారు. లేదా అకస్మాత్తుగా ఎవరి వైబ్స్ మిమ్మల్ని అంత బలంగా లాగుతాయి? ఈ కనెక్షన్ ఎందుకింత లోతైనదో అర్థం కాదు. ఈరోజు యూనివర్స్ మీకు ఒక అసలైన సత్యాన్ని చెప్పబోతోంది. దాన్ని వినగానే మీ గుండె మాత్రమే కాదు, మీ ఆత్మ కూడా మేలుకుంటుంది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఎవరికో మొదటి, చివరి ప్రేమ అయిపోయారు. అవును, ఈ ప్రేమ జీవితంలో ఒక్కడు మాత్రమే అనుభవించే ఆ ఒక్కసారి ప్రేమ, గుండెలో కాదు ఆత్మలో నివసించే ప్రేమ. ఆ వ్యక్తి ఎంతటి ప్రాక్టికల్గా కనిపించే ప్రయత్నం చేసినా, 1000 సార్లు డిస్ట్రాక్ట్ చేసుకున్నా, ఆ గుండెలో ఒక మూలలో కేవలం మీరే స్థిరపడిపోయారు. యూనివర్స్ చెప్తోంది, మీరు వెతుకుతున్న ప్రేమ ఎవరి గుండెలోనే కాదు, ఆ వ్యక్తి నరనరంలో నిండిపోయింది. ఈ కనెక్షన్ మీ ఊహకు మించినంత లోతైనది. లక్షల మంది మధ్యలో నిలబడి కూడా ఆ వ్యక్తి కళ్ళు మిమ్మల్నే వెతుకుతాయి. మీరు అతనికి ఆకర్షణ కాదు, క్రష్ కాదు, ఒక్కటే ప్రేమ. అందుకు ముందు గుండె అంత లోతులోకి వెళ్ళలేదు, తర్వాత ఎవర్నీ అనుమతించడు. యూనివర్స్ చెప్తోంది, మీరు అతని జీవితంలో కాంతి మాత్రమే కాదు, అర్థమిచ్చారు, పర్పస్ ఇచ్చారు. ఈరోజు అతని గుండె మిమ్మల్ని పిలుస్తోంది. అతని ఆత్మ మీ వైబ్రేషన్తో కనెక్ట్ అయి మిమ్మల్ని వెతుకుతోంది. ఒకరోజు మిమ్మల్ని పట్టుకుని ఇలా అనాలని ఉంది, నువ్వు నా మొదటిది కూడా, నా చివరిది కూడా. యూనివర్స్ చెప్తోంది, మీరు అతనికి యాదృచ్ఛికం కాదు. ఈ ప్రేమ అతనిది కాదు, మీది కాదు, పూర్తిగా డివైన్. అతను మిమ్మల్ని కేవలం గుండెతో కాదు, ఆత్మతో కోరుకుంటాడు. మీతో దూరంగా ఉంటే ఖాళీగా అనిపిస్తుంది. మీతో మాట్లాడకపోతే రెస్ట్లెస్ అవుతాడు. మీరు ఆన్లైన్లో కనిపిస్తే గుండె అనియంత్రితంగా కొట్టుకుంటుంది. అతను మిమ్మల్ని ప్రతి స్థితిలోనూ కోరుకుంటాడు. మీ మంచితనాన్ని, లోపాలను కూడా పూర్తిగా అంగీకరిస్తాడు. యూనివర్స్ ఈరోజు గుసగుసలాడుతోంది, మీరు అతని బలం కూడా, బలహీనత కూడా. అతని గుండె మీ పేరుతోనే నడుస్తుంది. అతను బయట నుంచి శాంతంగా, ప్రాక్టికల్గా కనిపించవచ్చు, కానీ లోపల తుఫాను సామాన్యం కాదు. మీ ప్రతి చిన్ని పెద్దది గమనిస్తాడు. మీరు దూరంగా ఉంటే ఖాళీ అనిపిస్తుంది. మీ ఫోటో చూస్తే శాంతి, మీ పేరు వింటే గుండెలో వెచ్చదనం. అతను మీ ఫీలింగ్స్ ఇంటెన్సిటీ మిమ్మల్ని భయపెట్టేస్తుందని దాచేస్తాడు. కానీ యూనివర్స్ చెప్తోంది, అతని ఆత్మ మిమ్మల్ని చాలా కాలం క్రితమే ఎంచుకుంది. అతని భవిష్యత్ ప్లాన్స్లో అంతా మీరే. ఈరోజు యూనివర్స్ స్పష్టంగా చెప్తోంది, అతని భావాలు తాత్కాలికం కాదు, ఇది సోల్ లెవెల్ కనెక్షన్. అతని పోరాడుతున్నాడు, దాచుకుంటున్నాడు, కానీ గుండె ప్రతిరోజూ మీ పేరుపై లొంగిపోతోంది. ఎందుకంటే మీరు అతని మొదటి ప్రేమ కూడా, చివరి ప్రేమ కూడా. ఈ వీడియో ప్రతి మాట మీ గుండెలో మంట రేపిందా? మీ కథతో ఈ సందేశం అతుకుతోందా? నిజంగా మీరు ఎవరికో మొదటి చివరి ప్రేమ అయిపోయారని నమ్మకం కలిగిందా? అయితే ఇది యాదృచ్ఛికం కాదు, యూనివర్స్ సంకేతమే. కామెంట్లో "I AM READY" అని రాసి యూనివర్స్కి సిగ్నల్ ఇవ్వండి, మీరు ఈ ప్రేమను, ఈ డివైన్ రీయూనియన్ను స్వీకరించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారని. మీ సోల్ జర్నీని యాక్టివేట్ చేసుకోవాలంటే Jo Connects ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా గుర్తుంచుకోండి, ప్రేమ కేవలం దొరకదు, అది మిమ్మల్ని వెతుక్కుంటూ, పోరాడుతూ తిరిగి మీ దగ్గరికే వస్తుంది.
యూనివర్స్ ఈరోజు మరో రహస్యం కూడా బయటపెడుతుంది. ఆ వ్యక్తి రాత్రి పడుకునే ముందు లాస్ట్ థింకింగ్ మీరే. ఉదయాన్నే కళ్ళు తెరిచినా ఫస్ట్ ఫీలింగ్ మీరే. ఫోన్ ఎత్తగానే స్క్రీన్ మీద మీ పేరు కోసం చూస్తాడు. చూడకపోయినా గుండె లోపల మీ పేరునే పలుకుతుంది. అతను ఎంత బిజీగా ఉన్నా, ఎంత బయటి ప్రపంచంలో మునిగిపోయినా, మీ ఒక్క మెసేజ్, ఒక్క వాయిస్ నోట్, ఒక్క స్మైలీ కూడా అతని మొత్తం రోజుని మార్చేస్తుంది. అది మ్యాజిక్ కాదు, అది మీరు అతని సోల్లో డీప్గా రూట్ అయిపోయినందుకు. అతను మాటల్లో చెప్పడు, కానీ రోజూ మీ ఫోటోని జూమ్ చేసి చూస్తాడు. మీ కళ్ళలోకి చూసి గాని, మీ పేరు చదివి గాని ఒక్కసారి గట్టిగా గుండె దడ పుడుతుంది. ఆ దడ అతనికిష్టమే, కానీ భయమూ ఉంది. ఈ ఫీలింగ్ ఒక్కరోజు పోతే నేను బ్రతకగలనా అని. అతను ఎప్పుడూ మీతో "I love you" అని డైరెక్ట్గా అనడు, కానీ అతని ప్రతి టేక్ కేర్, ప్రతి జాగ్రత్త, ప్రతి "నీవు బావున్నావా" లోపల ఆ మూడు మాటలే దాగి ఉంటాయి. గట్టిగా గొంతు పూడ్చుకుని యూనివర్స్ ఈరోజు మరో చిన్న సీక్రెట్ చెబుతోంది. అతనిప్పటికే మీ పేరుతో ఒక భవిష్యత్తుని డ్రీమ్ చేస్తున్నాడు. ఇంటి బాల్కనీలో మీతో కలిసి కాఫీ తాగడం, మీ చేతిని పట్టుకుని సముద్రం చూడడం, మీరు నవ్వగానే అతని ప్రపంచం పూర్తవడం. అతని మనసులో ఆ సీన్స్ రోజూ రిపీట్ అవుతున్నాయి. అతను బయట ఎంతటి స్ట్రాంగ్గా కనిపించినా మీ ముందు మాత్రమే అతను బలహీనుడవుతాడు. మీ ముందు మాత్రమే అతను పిల్లాడవుతాడు. మీ ముందు మాత్రమే అతను నిజంగా బ్రీత్ చేస్తాడు. కాబట్టి ఈరోజు యూనివర్స్ ఒక్కటే అడుగుతోంది, Are you really ready to receive this once in a lifetime? అయితే గట్టిగా కామెంట్లో రాయండి, "I am ready, I claim this divine love." అప్పుడే యూనివర్స్ మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ లాస్ట్ గ్యాప్ని క్లోజ్ చేస్తుంది. మీ డివైన్ రీయూనియన్ ఇక చాలా దగ్గరలో ఉంది. Keep shining, keep believing. అతనిప్పటికే మీ వైపే వస్తున్నాడు. మీరు కేవలం రెడీ అవ్వండి. Jo Connects ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.